నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. దేశవ్యాప్తంగా ప్రజలంతా అలర్ట్గా ఉండాలని, ప్రత్యేకించి మతపరమైన సంక్లిష్టతలు, సున్నిత ప్రాంతాల్లో అదనపు జాగ్రత్తలు అవసరమని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. ముంబై దాడుల ప్రధాన నిందితుడు రానాను ఇప్పుడు ఎన్ఐఏ తమ కస్టడీలో ఇంట్రాగేషన్ చేస్తోంది. ఈ క్రమంలో ఇందుకు ప్రతీకారంగా తమ ఉనికిని చాటుకునేందుకు ఉగ్రవాద సంస్థలు కొన్ని పనిగట్టుకొని పక్కా ప్రణాళికతో రంగంలోకి దిగుతున్నట్లు నిఘా సంస్థలు పసిగట్టాయి. దీంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చేసేందుకు అంతా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుందని సంబంధిత భద్రతా సంస్థలకు ఆదేశాలు వెలువరించారు. అమెరికా నుంచి రానాను ఇక్కడికి తరలించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కోర్టు ఆదేశాలతో రానా పాత్రను నిర్ధారించుకునే విధంగా చర్యలు చేపట్టారు. అయితే పొరుగు దేశం పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థలు తమ ఆప్తుడిని రక్షించుకునేందుకు లేదా ప్రతీకారంగా హింసాత్మక వివిధ మతాల మధ్య చిచ్చు రగిల్చేందుకు వ్యూహరచన చేసుకున్నట్టు వెల్లడైంది. ఈ ఉగ్రవాద విచారణ క్రమంలో కీలక విషయాలు వెలుగులోకి రానున్నాయి. ప్రత్యేకించి పాకిస్తాన్లోని టెర్రర్ నెట్వర్క్ కార్యకలాపాల నిజరూపం బహిరంగం కానుంది. ఇది అంతర్జాతీయంగా తమకు ఇబ్బందికర పరిణామం అవుతుందని పాకిస్తాన్కు అక్కడి గూఢాచార సంస్థ ఎన్ఐఏకు తెలుసు. జల మార్గాల మీదుగా ముష్కరులు ఇక్కడికి చేరుకునే వీలుంది. దీనితో పట్టణాలలో హెచ్చరికలు వెలువడ్డాయి. మరోవైపు జన ప్రయాణ రవాణా సంబంధిత రైల్వే విభాగాన్ని టార్గెట్ చేసుకున్నందుకు దాడులకు దిగేందుకు కూడా వీలుంది. ఎక్కువగా జన సామర్థ్యం గల ప్రాంతాలు, సినిమా హాళ్లు, జాతరలు, సినిమా హాల్స్ కూడా అంటే మాల్స్ ఉగ్రవాద దాడులకు లక్ష్యాలుగా నిలుస్తాయి. ఇవన్నీ కూడా సంబంధిత ఉదాహరణలుగా చెప్తున్నారు. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల దశలో ఉగ్రవాదులు ఎక్కువగా సముద్ర మార్గాన్ని ఎంచుకొని భారతీయ భూభాగంలోకి వచ్చి నెల తరబడి తిష్ట వేసుకొని తర్వాత దాడులకు దిగారు. దీంతో ఆయా సముద్ర మార్గాలపై నిశిత నిరంతర నిఘా పెట్టారు. ఏ విధంగా కూడా టెర్రరిస్టు విషపు పురుగులు అక్రమ ప్రవేశం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ముంబై దాడుల్లో ఐఎస్ఐ కీలక పాత్ర ఉందనేది బహిరంగ రహస్యం. తమ ఏజెంట్ వంటి రానా ఇప్పుడు భారతీయ దర్యాప్తు సంస్థల కస్టడీలో ఉండడంతో ఆయన ఏ విధంగా నోరు విప్పినా అది పాకిస్తాన్కు, ప్రత్యేకించి ఐఎస్ఐ మెడకు చుట్టుకుంటుంది. దీనితో విచారణ ప్రక్రియ దశలోనే తమ సత్తా చాటుకునేలా చూసుకునేందుకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో అంతా అప్రమత్తంగా ఉండాలి. జాతీయ ప్రయోజనాలు, ప్రత్యేకించి దేశ భద్రతా సంబంధిత పరిణామాలపై అత్యంత జాగరూకతతో మాట్లాడాలి, స్పందించాల్సి ఉంది. ఈ బాధ్యత అన్ని రాజకీయ పార్టీలపైన ఉందని ప్రభుత్వ వర్గాలు ఈ మేరకు తమ సమన్వయ చర్యలను పార్టీలు రాజకీయాలకు అతీతంగా చేపట్టాలని సూచించారు. ఈ సూచనలను అంతా బాధ్యతాయుతంగా పాటిస్తారనే నమ్మకం తమకు ఉందని కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. ఏదేమైనా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అనేది చాలా క్లియర్ కట్గా చెప్తున్నారు. తస్మత్ జాగ్రత్త. ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తలు పాటించడం మర్చిపోకండి. ఆ చుట్టూ ఉన్నాయి అబ్జర్వ్ చేస్తూ ఉండండి. జనసమూహం ఎక్కువగా ఉన్న ప్లేసుల్లోనో ఎక్కడైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా శాంతియుతంగా ఉండండి.
మీ అభిప్రాయం ఏంటి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలకు సంబంధించి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Are voice చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.